కేంద్ర ప్రభుత్వం నలభై నాలుగు చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మారుస్తూ కార్మిక వర్గానికి నష్టం చేకూర్చే విధంగా వ్యవహరిస్తుందని, నాలుగు లేబర్ కోడ్ల రద్దుకై ఫిబ్రవరి పన్నెండున కార్మిక సంఘాలు చేపట్టే సమ్మెలో కార్మిక వర్గం పాల్గొని విజయవంతం చేయాలని ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ పిలుపునిచ్చారు. ఈ మేరకు గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం కార్మిక వర్గానికి నష్టం చేస్తూ కార్పొరేట్ శక్తులకు లాభదాయకంగా ఉండే నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగిందన్నారు. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని కార్మిక సంఘాలు పోరాటాలు చేస్తున్నా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. గత నవంబర్ నెలలో కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో నాలుగు లేబర్ కోడ్ల విధానాన్ని అమలు చేయాలని ఆర్డర్స్ జారీ చేయడం జరిగిందని తెలిపారు. దీన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా కార్మిక సంఘ ఫిబ్రవరి పన్నెండున పిలుపునిచ్చిన దేశవ్యాప్త సమ్మెలో కార్మిక వర్గం పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం దేశంలో డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతంలో అమలవుతున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలని మార్చి నాలుగు లేబర్ కోడ్స్గా తీసుకురావడం జరిగింది. పాత లేబర్ చట్టాల స్థానంలో వచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్స్ కూడా కార్మిక వ్యతిరేకమైనటువంటివి, కార్పొరేట్ శక్తులకు అనుకూలమైనటువంటివి. కనుక ఈ నాలుగు లేబర్ కోడ్స్ కూడా కార్మిక వర్గానికి వ్యతిరేకం అని చెప్పి గత ఐదు సంవత్సరాలుగా ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చినటువంటి ఈ నాలుగు లేబర్ కోడ్స్ కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు కూడా పెద్ద ఎత్తున ఆందోళనలు చేయడం జరుగుతుంది. వీటిని రద్దు చేయాలని చెప్పి పాత చట్టాలని పునరుద్ధరించాలని.